నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే VOLKSWAGEN polo vehicle అయితే పట్టుకొచ్చాను. చాలా మంది పోలో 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 అని ఎన్నోసార్లు ఎంతమంది అయితే నాకు కాల్ చేశారు. కాకపోతే మంచి క్వాలిటీ దొరక్క నేనైతే వీడియో అయితే చేయలేదండి. ఏ బండి అయినా సరే నేను నాకు నచ్చితేనే నేను వీడియో పెడతాను, లేకపోతే అసలు వీడియో చేయను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తే ఇది VOLKSWAGEN Polo Highline variant అండి, అన్నిటికంటే టాప్ మోడల్ ఇది. ఇంకా వేరియంట్ చూసుకున్నట్టయితే హైలైన్ వేరియంట్ 2016 మోడల్, 2016 model, pure petrol car అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి. బాడీ పరంగా చూసినట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, అన్టచ్ పీస్ అండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే రీసెంట్గా అయితే సైలెంట్ బే గారు, రీసెంట్ సైలెంట్ బే గారు భయ్యా, రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. రీడింగ్ చూసుకున్నట్లయితే 76,000 కిలోమీటర్ తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్గా ఉంది. దీనిపైన ఇన్సూరెన్స్లో ఈ ఇయర్ 2026 అక్టోబర్ వరకు దీనికి ఇన్సూరెన్స్ ఉంది. 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉందండి. Pure petrol car, original vehicle అండి. ఒకసారి వెహికల్ చూపిస్తా, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను చూడండి. VOLKSWAGEN polo vehicle చూసుకోవచ్చు. 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉంది. ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఆల్ ఒరిజినల్ పెయింట్ అండి. బంపర్లు విడిచిపెట్టి టైర్ కండిషన్ చూసుకోవచ్చు, సీల్ టైర్లుగా. ఇవి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ వస్తాయి దీనికి, ఆఫ్టర్ మార్కెట్ కాదండి. ఇవి బండితో పాటే వస్తాయి, ఎందుకంటే ఇది హైలైన్ కాబట్టి బండితో పాటే వస్తాయి ఇవి. చూసుకోవచ్చు, బండి ఒక్క చోట కింద రస్టింగ్ కానీ ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు. కీస్ చూసినట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. ఇవి లెదర్, అదే సారీ మక్మల్ అంటారు దీన్ని, వెల్వెట్ క్లాత్. ఇంకా దీని ఫీచర్స్ చూసుకున్నట్టయితే టాప్ మోడల్ కాబట్టి దీనికి ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, చూసుకోవచ్చు. Driver side, co driver side, company fitted music system, automatic climate control AC system ఉంటుంది, మాన్యువల్ గేర్స్. రీడింగ్ చూసుకోవచ్చు, 76,775 కిలోమీటర్లు అండి. జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. లాక్స్ కానీ ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి. బండి మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. పోలో కార్లు దొరుకుతాయి కానండి, కండిషన్ బండ్లు అయితే తక్కువ దొరుకుతాయి. అందుకే నేను వీడియోలు తక్కువ అయితే చేస్తాను పోలో కార్లు.
ఈ బండి స్టూడెంట్స్కి కానీ లేకపోతే లేడీస్కి కానీ ఇది వెనకాల డిజైన్ అండి, వాళ్ళు షో కోసం అని చేయించుకున్నారు. ఏ పీస్ రీప్లేస్ కాలేదు, బండితో పాటు వచ్చింది ఇది షోరూమ్దే. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. లాక్స్ కూడా చూసుకోవచ్చు, అంతా ఒరిజినల్గా ఉంది. బూట్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. స్టెప్నీ టైర్ అయితే కూడా యూజ్ కూడా చేయలేదు, చూసుకోవచ్చు. సీల్ టైర్ అయితే ఉంది. ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. ఎవరైనా తీసుకుంటే పెట్రోల్ వేసుకొని నడుపుకోవడమే. భయ్యా బాగా మరి ఎక్కడ ఒక చిన్న రస్టింగ్ అని కూడా ఏ ప్రాబ్లం లేదండి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఒరిజినల్ పెయింట్ కూడా మళ్ళీ అది. ఓకే, చూసుకోవచ్చు. యాప్రాన్స్ కూడా చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. మీకు ఇంజన్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. కంపెనీ లేవు స్టిక్కర్తో సహా మొత్తం ఒరిజినల్గా ఉన్నాయండి. ఫ్రంట్లో వచ్చే లెగ్స్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ సీల్డ్ ఇంజన్ అయితే ఉంది, 1.2 ఇంజన్ ఇది. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది, చూసుకోవచ్చు. బ్యాటరీ కూడా అమరాన్ బ్యాటరీ. బానెట్ కూడా ఒరిజినల్ అండి, ఏది రీప్లేస్ లేదు. బంద్ కరబయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. VOLKSWAGEN Polo Highline variant అంటే టాప్ మోడల్, 2016 8వ నెల బండి, సెకండ్ ఓనర్ బండి. బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 4 టైర్లు సీల్ టైర్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా బండితో పాటు వచ్చింది, ఇప్పుడు వరకు యూజ్ కూడా చేయలేదు. 76,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. బానెట్ డిక్కీ డోర్ లేదు, రీప్లేస్ కాలేదు. ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంకా ఈ బండి ప్రైస్ చూసుకున్నట్టయితే 3,60,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం అన్టచ్ పీస్ అండి. ఎవరైనా తీసుకుంటే పెట్రోల్ వేసుకుని నడుపుకోవటమే. ఎందుకంటే కొన్ని కొన్ని బండ్లకి బానెట్ రీప్లేస్ అయినాయి, డోర్ రీప్లేస్ అయినాయి, అవి ఇవి కామన్గా ఉంటూనే ఉంటాయి. కానీ ఈ బండికి ఏది కూడా రీప్లేస్ కాలేదు. టైర్లు కూడా మీరు వేయించుకోవాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఈ టైర్ల మీద 50-60 వేల కిలోమీటర్లు అయితే తిరగవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను.
తేడా ही नहीं मैं।
మళ్ళీ ఒకసారి చూసుకోండి. బండి మొత్తం ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ దెబ్బలు కానీ ఏం లేదు. బంపర్లు ఇడిచిపెట్టి ఎక్కడ కూడా టచ్ అప్ అనే లేదండి, ఆల్ ఒరిజినల్.
ఇవి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్సే ఉంటాయి దీనికి. హైలైన్ కాబట్టి దీంట్లో ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ ప్రతి ఒక్కటి ఉంటుంది దీంట్లో. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Thank you.